సెవెంటీ ఎంఎల్డి పంప్ చేసి ప్రజలకి తాగడానికి వాటర్ ట్యాంకుల ద్వారా పంపిస్తున్నారు. తిరిగి ఒక సిక్స్టీ ఎంఎల్డి వాటర్ మనకి ఎఫ్లుయెంట్ కింద మనకి వెనక్కి వచ్చేస్తుంది. అలా ఎఫ్లుయెంట్ కింద వచ్చేసిన వాటర్ని ట్రీట్మెంట్ చేసి దాన్ని మనకి మరలా ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర కలపడం కోసం అని చెప్పి ఇక్కడ ఈ plant, S T plant, sewage treatment plant కట్టడానికి అని చెప్పి ఈ అమౌంట్ శాంక్షన్ అవ్వడం జరిగింది. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసామండి. మీరు బుధవారం నాడు పదిన్నరకి బయలుదేరి రండి. అక్కడ వర్క్ ఏం జరుగుతుందో ఏంటో అన్నీ కూడా మేము చూపిస్తాం. అలాగే పుష్కరాల కంటే ముందే ఈ వర్క్ కంప్లీట్ అయిపోతుంది. ఫేస్ వైజ్ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు, సెంట్రల్ వారు కానివ్వండి, స్టేట్ వారు కానివ్వండి. ఆ ఫండ్స్ అయితే శాంక్షన్ అయిన అమౌంట్ మనం ఎంత వర్క్ చేసామో అంతవరకు అమౌంట్స్ రిలీజ్ చేయడం జరుగుతుంది. డెఫినెట్గా పుష్కరాల కంటే ఒక ఆరు నెలల ముందే ఇది కంప్లీట్ అయిపోతుంది అని చెప్పి ఎస్సీ పాండురంగారావు గారు చెప్పడం జరిగింది. ఇంకా రెండో విషయం ఏంటంటే వీరేశలింగం పురమందిరం, అది వీరేశలింగం పురమందిరంలో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అది ఎప్పుడో సంవత్సరం క్రితం ఓపెన్ చేయాలి. అక్కడ ఓపెన్ చేయకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ మద్దూరు సుబ్బారావు గారు, భాస్కర్ రామ్ గారు ఒక వర్గం, అలాగే ఆకుల వీర్రాజు గారు, జగన్నాథ్ వెంకటరెడ్డి వాళ్ళ వర్గం. ఈ రెండు వర్గాల మధ్య వీరేశలింగం గారు ఏదైతే వీలునామా రాసి రిజిస్ట్రేషన్ చేశారో దాని ప్రకారం చేయాలనే దాని మీద వాళ్ళు ఎవరిని ఆర్గనైజేషన్ కమిటీ చైర్మన్గా పెట్టాలనే దాని మీద డిస్ప్యూట్ పెట్టేది జరగట్లేదు. అది మా మున్సిపల్ కార్పొరేషన్ అండర్లో లేదండి, అది ఇది మన వీళ్ళ అండర్లో ఉంది, మన టూరిజం డెవలప్మెంట్ అండర్లో ఉంది అని చెప్పారు. నేను ఇవాళ కానీ రేపు కానీ దుర్గేష్తో మాట్లాడి త్వరలోనే అది వీరేశలింగం పురమందిరం ఓపెనింగ్ అయ్యేలా చేసి దాన్ని అందరికీ కూడా ముఖ్యంగా ఏంటంటే ఏదైనా రిహార్సల్ చేసుకునే వాళ్ళకి, టీటీ ఆడుకునే వాళ్ళకి, నాటకాలకి అన్నిటికీ కూడా ఉపయోగపడింది. దాన్ని మళ్ళీ అందరికీ ఉపయోగంలోకి వచ్చేలాగా చేయటం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే రాజమండ్రి దానవాయిపేటలో గాంధీ పార్క్ ఉంది. రెండున్నర కోట్లు ఖర్చు పెట్టి గాంధీ పార్క్ వరకు ఓపెనింగ్ జరగలేదు. ఎందుకంటే అక్కడ చాలామంది ఉదయం రెండు మూడు వందల మంది వాకింగ్ చేస్తారు. అక్కడ చాలా మంచి మంచి యాక్టివిటీస్ అన్నీ జరుగుతాయి. దీన్ని ఎందుకు ఓపెన్ చేయట్లేదు అని చెప్పి గొడవ పెడితే, లేదండి దీన్ని బుధవారం నాడు ఓపెన్ చేస్తాం ఎట్టి పరిస్థితులు అని చెప్పి మన ఎస్సీ గారు చెప్పడం జరిగింది. కాబట్టి దానవాయిపేట గాంధీ పార్కు బుధవారం నుంచి ప్రజలకు అందుబాటులో వస్తుంది. ఇంకా గోదావరి మెట్లు అయితే క్లీన్ చేశారు మనకు వరదలు చెల్లిన తర్వాత, కానీ మెట్లు కింద గోదావరిలో ఉన్నటువంటి చెత్తను అయితే క్లీన్ చేయట్లేదు. అలాగే గోదావరి లోపల ఉన్న చెత్తను కూడా క్లీన్ చేయట్లేదు. ఆ చెత్త అంతా కూడా క్లీన్ చేయడానికి మన స్కిమ్మర్ మిషన్ అని చెప్పి ఒక మిషన్ కొంటున్నామండి. అది త్వరలోనే స్కిమ్మర్ మిషన్ వస్తుంది. ఆ మిషన్ ద్వారా గోదావరిలో వాటర్లో ఉన్న చెత్త అంతా క్లీన్ చేస్తామని చెప్పి ఎస్సీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మెట్ల తర్వాత ఉండే బురదలో ఉండే చెత్త చెదారం అన్నీ కూడా తీయించడానికి మీరు పల్లీలతో మాట్లాడి ఆ చెత్త తీయడానికి వాళ్ళతో ఒక ఒప్పందం చేసుకోండి. ఆ ఒప్పందం చేసుకుంటే దానికైనా ఎక్స్పెండిచర్ కూడా మున్సిపాలిటీ తరఫున మేము ఇస్తాం. అది సరిగా జరుగుతుందో లేదో మీరు అబ్జర్వ్ చేయాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏపీ పేపర్ మిల్ దగ్గర కానీ, అలాగే కంపల్సరీ దగ్గర కానీ జంక్షన్స్ బాగా ఇరుకైపోయి చాలా చోట్ల రోడ్లు వైండింగ్ లేక సెంటర్ డివైడర్ల వల్ల బస్సులు, వాల్వో బస్సులు తిరగటం చాలా ఇబ్బంది అయిపోతుంది. మన గతంలో రోడ్ కమ్ రైల్ బ్రిడ్జి పెంచి వాల్వో బస్సులు వెళ్ళి, కానీ ఇప్పుడు ఫోర్ వే పెంచి ఆ బ్రిడ్జి దగ్గర నుంచి రావడం వల్ల ఇటు మల్లయ్యపేట, సీతంపేట, కంపల్సరీ నుంచి ఇలాగా మనకి వాల్వో బస్సులు పొద్దున్నే ఒక యాభై వాల్వో బస్సులు వస్తున్నాయి. అదే టైంలో తిరుమల బస్సులు వస్తున్నాయి. చాలా ఇబ్బంది పడిపోతారు జనాలు అందరూ కూడా. రీసెంట్గా మా స్కూల్ బస్సులు కూడా వాల్వో బస్సు గుద్దింది. దాని మీద కూడా మాట్లాడితే ఈ సీతంపేట సెంటర్లో ఉన్నటువంటి సర్కిల్ని తీసేసి దాన్ని ఎలక్ట్రికల్ ఫ్లడ్ లైట్ టవర్, దీన్ని ఏమంటారు, ఇలాంటి టవర్ ఒకటి ఐరన్ I IMAX లైట్లు టవర్ వేసేస్తామండి, ఆ సర్కిల్ తీసేస్తామని చెప్పి కూడా వాగ్దానం చేయడం జరిగింది. అలాగే Rajahmundry two town police station దగ్గరలో అండర్ గ్రౌండ్లో వర్షం వస్తే చాలు వాటర్ స్టాగ్నెంట్ అయిపోయి జనాలు వెళ్ళటానికి చాలా ఇబ్బంది కలుగుతుంది. దాని మీద కూడా మాట్లాడితే ఆల్రెడీ పంపింగ్ సిస్టమ్ పెట్టాం ఆవులకు పంప్ చేయడానికి. పంపుల కెపాసిటీ సరిపోయినట్టుగా లేదు. ఆ పంపుల కెపాసిటీ మార్చి హైర్ కెపాసిటీకి పంపులు పెడతామని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ మీ ఈ సమస్యలన్నీ కూడా తక్షణం స్పందిస్తున్నందుకు మరి మున్సిపల్ అధికారులకి, ముఖ్యంగా ఎస్సీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఒకటే చెప్పారు, ఏమంటే మనందరం కలిసి రాజమండ్రిలో పుస్తకాలు సక్సెస్ఫుల్గా బాగా చేయాలని చెప్పారు. ఈ రకంగా మరి బాగా స్పందించినందుకు మున్సిపల్ అధికారులకి అలాగే ఎస్సీ గారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
విశ్వేశ్వరరెడ్డి గారు, మామూలు స్పందనకి కంప్లైంట్ ఇస్తే ఎన్ని రోజుల్లో పరిష్కారం అవ్వాలి?
అందరినీ కంప్లైంట్ ఇస్తే ఫిఫ్టీ డేస్ చాలా మంది వస్తున్నారు. ఈరోజు మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసులో స్పందన కార్యక్రమంలో రాజమండ్రిలో ఉన్నటువంటి సమస్యల మీద ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ ఆఫీస్ అధికారులకి ఎస్సీ పాండురంగారావు గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిప్రజెంటేషన్ కార్యక్రమంలో మరి Congress party state vice president Martin గారు, అలాగే మన మిత్రులు శేష్బాబు గారు, అలాగే అమిత్ పాషా గారు, ఎస్వి రెడ్డి గారు, అబ్దుల్ షరీఫ్ గారు, జాలా నటరాజు గారు, వెంకటరెడ్డి గారు, మొత్తం అందరూ కూడా వెళ్ళి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఈవేళ రాజమండ్రి సిటీలో ఉన్న మూడు పార్టీలు బీజేపీ తెలుగుదేశం అధికార పక్షం అయిపోయింది. అంటే ప్రశ్నించే గొంతు సరైన గొంతు లేదు. ఇక మేమే రాజమండ్రిలో ప్రశ్నించి గొడవ పెట్టి పనులు చేయించే పరిస్థితి ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ఆల్మోస్ట్ ఇంకా ఎక్కడికి వెళ్ళిందో అన్నట్టుగానే ఉంది, ఇంకా లేదు. కాబట్టి సమస్యలు రాబోయే పుష్కరాలు దృష్టిలో పెట్టుకుని వీటి మీద మరి వేళ మున్సిపల్ ఆఫీసులో స్పందనలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, గతంలో నలభై ఆరు రోజులు దీక్ష చేసినప్పుడు నరేంద్ర మోడీ గారు యాభై నాలుగు కోట్లు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై నాలుగు కోట్లు, మున్సిపాలిటీ వారు ఏడు కోట్లు, మొత్తం తొంభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ అమౌంట్కి సంబంధించి శాంక్షన్ లెటర్ ఇది. ఈ ఎస్టీపీ ప్లాంట్లు కట్టాలి, ఎక్కడెక్కడ కట్టాలి, ఎలా కట్టాలి, ఏంటని చెప్పి మొత్తం ఇదంతా కూడా ప్రాజెక్ట్ రిపోర్ట్ టోటల్గా తొంభై ఐదు పాయింట్ ఐదు జీరో కోట్ల రూపాయలతోటి ఈ ప్రాజెక్టు. దీనివల్ల ఏంటంటే